తర్వాత లోపలికి బయటికి, లోపలికి బయటికి చేయండి అందరూ చేయండి. చక్కగా చేస్తున్నారు. ఈమెంటో ఇలా అలా అంటుంది. చేతులు చాచి మంచిగా చేయండి. ఆమె ఏంటో నాకు అక్కర్లేదు ఇది, అంత నాకు అందుకు తలనొప్పి. ఓకే, తర్వాత పిడికిలి టైట్ అండ్ లూజ్, పిడికిలి టైట్ లూజ్. అలా చేతులు ముందుకు చాచి చేస్తే ముందు. ఓకే, నా ముఖాన్ని కూడా ఒకసారి చూసుకుంటాను. తర్వాత రొటేషన్, రొటేషన్ చేతి ముందు చాచి rotation, five times rotate, reverse, reverse. ఇప్పుడు జస్ట్ షేక్ చేసింది అలాగా. దాన్ని ఏమంటారు? త్రో. దాన్ని ఏమంటారు? త్రో అంటారా? ఇలా కూడా చేయొచ్చు, అలా చేయొచ్చు. జలుబు వస్తే ఏమో. ఓకే, తర్వాత నెక్స్ట్ ఏంటి?
సాయి నీకు phone.
Shoulders, shoulders, shoulders rotation. చక్కగా స్లోగా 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 చేయండి, స్లోగా చేయండి. రౌండ్ పెద్ద సర్కిల్స్, వెనక్కి వెళ్ళాలి, ముందుకు రావాలి. చేయండి రా చక్కగా. లీడర్స్ చక్కగా చేయండి.
నేను పక్కన ఉండాలి సార్
అమ్మా
అందుకే వంద
పర్లేదండి, బాగానే ఉంది. ఓకే, రివర్స్ అయిపోయిందా? అయిపోతే చేతులు కింద పెట్టండి. మళ్ళీ మళ్ళీ జస్ట్ ఇలా చేయండి. అలా భుజాలే రౌండ్స్.
భుజాలు ఓన్లీ
అలా కాదు, అలా కాదు, అలా కాదు, అలా కాదు, అదొద్దు, అలా కాదు, అది కాదు.
భుజాలు చేయండి.
భుజాలు పైకి కిందికి ఇలా అనండి. షర్ట్ చేయండి పైకి కిందికి. So what. Okay, తర్వాత మెడలకి, మెడ కుడివైపుకి ఎడం వైపుకి. చక్కగా చేయండి, చక్కగా చేయండి. ఫస్ట్ చూపు కుడివైపుకి ఎడం వైపుకి చేయండి అర్రా. హాయ్ తిట్టలు. కుడివైపుకి ఎడం వైపుకి.